మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు. మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. నరసరావుపేటలో చిరంజీవి అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఈ వేడుకలు అట్టహాసంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నరసరావుపేట మార్కెట్ సెంటర్లో చిరంజీవి అభిమాన సంఘం అధ్యక్షులు అద్దేపల్లి ఆనంద్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు కేక్ కట్ చేసి చిరంజీవి సినీ ప్రస్థానం, సామాజిక సేవలను కొనియాడారు. ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు మెగాస్టార్ చిరంజీవి కరోనా సమయంలో ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి సినీ కార్మికులకు సేవలు అందించారు. అలాగే ఐదు కోట్ల వ్యయంతో సినీ ఇండస్ట్రీ కోసం హాస్పిటల్ నిర్మిస్తున్నారు. మెగా, నందమూరి ఫ్యామిలీలు రాష్ట్ర ప్రజల హృదయాలలో ఉన్నాయి. వీరిని కాపాడుకోవాలని పిలుపునిస్తున్నారు. చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బ్లడ్ బ్యాంక్, I bank, ఉచిత వైద్య శిబిరాలు, కరోనా సమయంలో ఆక్సిజన్ సరఫరా వంటి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. సినీ కార్మికుల సంక్షేమం కోసం హాస్పిటల్ నిర్మాణం కూడా చేపట్టారు. మెగాస్టార్ చిరంజీవి సినీ ప్రస్థానం, సామాజిక సేవలు అభిమానుల హృదయాలను గెలుచుకున్నాయి. ఈ వేడుకలు ఆయన సేవా స్ఫూర్తికి నిదర్శనంగా నిలిచాయి.